హాయ్ అండి, భూలక్ష్మి రెసిపీస్లో ఈరోజు పచ్చి మామిడికాయతో జ్యూస్ చేసి చూపించబోతున్నానండి. సమ్మర్లో శరీరానికి చాలా ఉపయోగపడుతుందండి, శరీరాన్ని డీహైడ్రేట్ నుండి కాపాడుతుందండి. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే సింబల్ని దబాయించండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు నేను ఎలా చేశానో మీకు అర్థమవుద్దండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఇలాగా పచ్చి మామిడికాయని సగము పండు మామిడికాయని తీసుకొని కట్ చేసుకొని వేసుకొని వాటర్ వేసుకోండి. వేసుకొని నాలుగైదు బ్లాక్ పెప్పర్ వేసుకోండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోండి. స్టవ్ని బంద్ చేసే టైంలో రెండు పచ్చిమిరపకాయని వేసుకోండి. వేసుకొని స్టవ్ని అయితే బంద్ చేసేయండి. పూర్తిగా చల్లారనిచ్చుకోండి అండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఆ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ కప్ షుగర్ అండి వేసుకోండి. కూలింగ్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఫిల్టర్ సాయంతో ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసిన జ్యూస్లో బ్లాక్ సాల్ట్ అండి వేసుకోండి, కొద్దిగా వేసుకొని కూలింగ్ వాటర్ వేసుకొని కలబెట్టేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పచ్చి మామిడికాయ జ్యూస్ అయితే రెడీ అండి. సమ్మర్లో చాలా ఉపయోగపడుతుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. శరీరంని డీహైడ్రేట్ నుండి కాపాడుతుందండి. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, చూస్తుంటే అయితే నోరైతే ఊరేస్తుందండి. పుల్లగా, కారంగా, తీయగా చాలా బాగుందండి. నేనైతే టేస్ట్ చేశాను, మీరు ఒకసారి ట్రై చేసి చెప్ప.